శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఇరవై ఒకటవ శ్లోకం గురించి చెప్పుకుందాం. పరమాత్మకున్న అనంత నామాలలో వెయ్యి నామాలు చదివితే మీ శక్తికి తగ్గ పని అని భీష్మాచార్యుల వారు శ్రీకృష్ణునికి ద్వాపర యుగంలో విష్ణునామ సహస్రం వినిపించారు. నేటికి అది పారాయణ చేస్తూ కోట్లాది మంది పునీతులవుతున్నారు. కలియుగం నడుస్తున్న కొద్దీ ఆకలి యుగం అయిపోతుంది అయిపోయింది. కలియుగం ఆకలి యుగం అయిపోయింది. మనకి ఈ నామాలు చాలు అనుకున్నారు కులశేఖరులు. అందుకని ఆ ముకుందుని ఈ విధంగా కీర్తిస్తున్నారు, శరణు వేడుతున్నారు. ఎందుకంటే సహస్రనామాలు చదవలేరు ఈ కలియుగంలో, ఆకలి పెరిగిపోతుంది, అంతసేపు ఉండలేరు, అది శక్తికి మించిన పని, అందుకని ఈ నామాలు చాలు అని మనకి చెప్తున్నారనమాట. మనకి ఈ నామాలు చాలు అనుకుని కులశేఖరులు ఆ ముకుందుని ఈ విధంగా కీర్తిస్తున్నారు, శరణు వేడుతున్నారు. ఏ విధంగా? హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణాపారీణ హే మాధవ హే రామానుజ హే జగత్రయ గురో హే పుండరీకాక్ష మాం హే గోపీజననాథ పాలయ పరాం జానామి నత్వాం వినా. హే గోపాలక, గోవులను పాలించువాడా అంటే గోశబ్దానికి భూమి అనే అర్థం కూడా ఉంది కాబట్టి భూమిని రక్షించువాడా. హే కృపాజలనిధే, దయాగుణమునకు సముద్రము వంటివాడా. హే సింధు కన్యాపతే, సముద్రుని కుమార్తె అయిన లక్ష్మీదేవి వల్లభుడా. హే కంసాంతక, కంసుని సంహరించినవాడా. హే గజేంద్ర కరుణాపారీణ, గజేంద్రునిపై దయచూపుటలో నిపుణుడా. హే మాధవ, ఓ రమాపతి. హే రామానుజ, బలరామునికి తమ్ముడా. హే జగత్రయ గురో, ముల్లోకములకు జనకుడా. హే పుండరీకాక్ష, పద్మముల వంటి కన్నులు కలవాడా. హే గోపీజననాథ, ఓ గోపీవల్లభ, మాం నన్ను పాలయ రక్షింపుము. త్వాం వినా నిన్ను తప్ప పరం వేరొకటి నజానామి నజానామి ఎరుగను. ఓ గోపాల, దయాసముద్ర లక్ష్మీపతి, కంససంహారి, గజేంద్ర రక్షక, ఓ రమాపతి, బలరామానుజ, జగన్నాథ, పుండరీకాక్ష, గోపీజన వల్లభ, నన్ను రక్షించు తండ్రి, నిన్ను తప్ప వేరొకటి నేనెరుగను. పరమాత్మను శరణు వేడుటకు ముందు కులశేఖరులు శ్రీకృష్ణ భగవానుని గూర్చి చేసిన సంబోధనలన్నీ కూడా సాభిప్రాయాలే. జగద్రక్షకత్వ ధర్మాన్ని చాటి చెప్పేవే ఈ నామాలు. హే గోపాలక, గోవులను రక్షించమని నిన్ను కోరలేదు. నీవే కోరి గోపవంశంలో జన్మించిన వాని జన్మించి వానిని కాపాడావు. అట్లే ఏది ఉపాయమో తెలిసి ప్రార్థించుటే ఎరుగని వాణ్ణి, అటువంటి నన్ను కాపాడు. హే కృపాజలనిధే, సముద్రం ఎంత అనంతమైనదో నీ దయాగుణం కూడా అంత అంతులేనిది. నా తప్పులు క్షమించి ఎడతెగక నన్ను కనికరించు, ఎల్లప్పుడూ నన్ను రక్షించు. హే సింధు కన్యాపతే, క్షీర సముద్రరాజ తనయ లక్ష్మీమాత, సకల జీవులకు తల్లిగా, నీకు పత్నిగా, నీ ప్రక్కనే ఉండి మమ్మల్ని రక్షించుటకు తగినట్లు నీలోని కారుణ్యాన్ని వర్ధిల్లజేయునది కదా తండ్రి. హే కంసాంతక, కంసుని అంతమొందించి జీవకోటికి శాంతిని చేకూర్చిన వాడవు కదా. అలాగే మాలో కలిగిన కామము, అహంకారము నిన్ను మాకు దూరం చేసే కంసుని ప్రతిరూపాలు. వానిని పోకార్చి మమ్మల్ని నీవే కాపాడు. హే గజేంద్ర కరుణాపారీణ, మొసలిచే పట్టుబడిన గజేంద్రుడు శరణు వేడగా ఎక్కడో పరమపదంలో ఉన్నవాడివి పరిగెత్తుకుని వచ్చావు కదా. అలాగే సంసారమనడి జలాశయంలో మోహమనడి మొసలికి చిక్కి నీల్గుతున్న నా మొరలు ఆలించి వెంటనే వేంచేయుమయ్యా. మొసలిని చంపినట్లే నా సంసార బంధాన్ని త్రెంచు తండ్రి. హే మాధవ, భక్తితో మేమొనరించే అర్చనలను లక్ష్మీమాతతో కూడి ఉండి స్వీకరించు. హే రామానుజ, కృష్ణావతారంలో అన్నగా జన్మించమని ఆదిశేషుణ్ణి అనుగ్రహించిన వాడవు కదా. బలరాముని తమ్ముడవై అతనికి ఎంత గౌరవం కల్పించావు. సేవకుని సైతం నీకు పూజ్యునిగా చేసే నీ అనుగ్రహ మహిమ ఊహాతీతం. హే జగత్రయ గురో, ముల్లోకాలకు అధిపతివి నీవే కదా. స్వామి, మమ్మల్ని రక్షించే భారం నీదే. రక్షిత జీవలోకస్య స్వజనస్య స్వజనస్య చ రక్షిత అని రామావతార తత్వం నీ జగద్రక్షకత్వాన్ని చాటుతోంది. హే పుండరీకాక్ష, పద్మముల వంటి విశాల నేత్రములు కలిగిన వాడవు. మా కర్మలన్నింటికీ సాక్షిభూతుడవు కదా. నీ సర్వజ్ఞత్వం తెలియంది కాదు. నీకు మా కోరిక తెలీదా? హే గోపీజననాథ, గోపికలకు నాథుడవై ముక్తిని ప్రసాదించావు. భక్త సులభుడవు కదా. నీ సౌలభ్యమే మాకు శరణ్యం అంటూ ఇంకా ఏమంటున్నారు ఆయన? ఓ గోపాలక, ఓ కృపా జలనిధి, ఓ సింధుకన్యాపతి, ఓ కంసాంతక, ఓ గజేంద్రవరద, ఓ మర ఓ మాధవ, ఓ రామానుజ, ఓ జగత్రయ గురు, ఓ పుండరీకాక్ష, ఓ గోపీజననాథ, నన్ను రక్షించండి. నిన్ను తప్ప వేరొకరిని ఎరుగను అంటూ ఆళ్వార్లు పరమాత్మ చేసిన అతిమానుష కృత్యాలను కీర్తిస్తూ మంగళం పాడుతున్నారు. ఈ శ్లోకం నిత్యము అనుసంధానం చేయవలసినటువంటి గొప్ప శ్లోకం ఇది.
ప్రతిరోజు ఆ నామాలు చెప్పుకొని రక్షించమని వేడుకోవడం వేడుకోవడం అలా చెయ్యాలి. నిత్యం అనుసంధానం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకం ఇది. పరమాత్మను గోపాలకుడు అని సంబోధిస్తున్నారు. ఎందుకని? గోపదానికి అర్థం త్రిగుణాత్మకమైన ప్రకృతి అని అర్థం. ప్రకృతి అనే క్షేత్రంలో జీవులనబడే బీజాలను నాటి నడిపించే వ్యవస్థాపకుడు కాబట్టి గోపాలకుడు. పరమాత్మ నీ యొక్క సౌలభ్య గుణము చేత ద్వాపరంలో కలిగిన ఆపద నుండి జనులను పశువులను తేడా లేకుండా అందరినీ కాపాడినటువంటి వాడివి కదా స్వామి. నువ్వు కృపాజలనిధివి. అంటే మన పూర్వాచారులు ఒక అందమైన ఉపమానం చెప్తారు దీనికి. ఏమని? ఒక అత్యధికమైన నీటిని కలిగిన నల్లటి మేఘము ఒక పర్వతం మీద విశ్రాంతి తీసుకున్నట్లే పరమాత్మ ఎందుకు శయనించి ఉంటాడు అంటే భట్టారు వారు చెప్తున్నారు, ఆ నీరు కలిగిన నల్లటి మేఘము వలె పరమాత్మ ఉదరంలో కూడా జలాలు ఉన్నాయట, వాటి బరువు మోయలేక విశ్రమించి ఉన్నారు అంటారు. ఎంత గొప్ప ఉపమానం చూడండి. అంటే కృప అనే జలములు అధికముగా కలవాడు. ఎవ్వరికి ఏం కష్టం వచ్చినా తట్టుకోలేక వారికంటే ముందు తాను నిలబడి ఆపదను తొలగించేవాడు పరమాత్మ. కాబట్టి కృపాజలనిధివి నువ్వు. నీలో ఉన్నటువంటి ఈ కృప దయాది గుణములను అధికముగా పెంచగలిగిన వారు ఎవరు అంటే అమ్మ లక్ష్మీదేవి. సింధు కన్యాపతివి కదా నువ్వు. అమ్మ వలన మరింతగా గుర్తింపు కలిగిన వాడివి. తుల్యాశీల వయోవృత్తాం అని చెప్పినట్లు క్షీరసాగరం నుండి జన్మించిన అమ్మ దేవతలందరూ చూస్తుండగా వారెవరినీ లెక్కపెట్టక అన్ని విధములా తగిన వాడైనటువంటి స్వామి యొక్క కంఠముననే స్వయంవర మాలికను వేసింది. అందుకే శ్రీపతి అని పిలువబడుతున్నావు. స్వామి, నీవు కంసాంతకుడవు కదా. అంటే శిష్టులను కాపాడి దుష్టులను సంహరించగల శక్తి కలిగి ఉన్నవాడివి. బాహ్య శత్రువులనే కాక అంతఃశత్రువులనే కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలనే వాటిని కూడా పరిహరించేవాడివి నువ్వే. ఓ గజేంద్ర వరద అనడంలో అంతరార్థం ఏంటంటే పరమాత్మ యొక్క రక్షణా వ్యవస్థ తెలియచేస్తుంది. నివాసశరణం సహృద్గతి నారాయణ అని ఉపనిషద్వాక్యం. వీరు వారు అనే తారతమ్యం లేకుండా అందరికీ ఆశ్రయమైన వాడు, రక్షకుడు, ఆప్తమిత్రుడు, ప్రాప్యమైన వాడు నారాయణుడే అని గజేంద్రుని విషయంలో నిరూపించిన ఓ వరద, ఓ మాధవ, మాయాహ అంటే లక్ష్మీదేవి యొక్క ధనహ దవహ అంటే మా దవహ భర్త అనగా శ్రీపతి కాబట్టి మాధవుడు. నీవు రామానుజుడవు కదా. శ్రీవైకుంఠమున ఉండేటప్పుడు భక్తులను గైకొని రక్షిస్తావు. భక్త విరోధులు వస్తే ఆదిశేష వారిని చూడు అని అనటంలో నీకు సహాయకులు ఉన్నారు కాబట్టి నువ్వు సహాయ సంపన్నుడవు అర్థం. అలాగే నువ్వు పేరు మార్చి రాముడవైతే నీ శయ్య అయిన ఆదిశేషుడు కూడా పేరు మార్చి లక్ష్మణుడై నిన్ను అంటిపెట్టుకుని ఉన్నాడు. కాబట్టి నువ్వు సహాయ సంపన్నుడువు. స్వామి, నువ్వు బ్రహ్మదేవుణ్ణి నాభికమలమునందు కూర్చోబెట్టుకుని వేదములను ఉపదేశం చేశావు. నీవే నరనారాయణ రూపుడవై అష్టాక్షరీ మంత్రమును సమస్త లోకములకు ఉపదేశం చేసిన వాడవు. కాబట్టి నువ్వు జగత్తుకే ఆచార్యుడవు. గొప్ప విశాల నేత్రములు కలిగినటువంటి వాడవు. ఆ నేత్రములను దర్శించిన చాలు కనుకనే పుండరీకాక్షుడు. గోపీజననాథుడవు. సమస్త గోపికలకు దారకము పోషకము సమస్తము నీవే అయ్యి ఆర్తులను కాపాడి వారి వాంఛలను నెరవేర్చేవాడివి. కాబట్టి నీకంటే గొప్పవాడు, నీ నీకు సమానమైన వాడు వేరొకడు ఉన్నట్లు ఎలాంటి వేదశాస్త్రంలోనూ నేను చదవలేదు. నాకు నువ్వే రక్షకుడవు అని చెప్పి వేడుకుంటున్నాడు అంత భక్తిగా. అటువంటి భగవంతుడు మెచ్చినటువంటి గొప్ప భక్తుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు అంటే నరసింహ అనే పేరు కలిగినటువంటి ఆయన. ఈ నరసింహ అనే ఆయన శ్రీకృష్ణ భక్తుడు. ఈయన ఎక్కడ నివసించేవాడు? చిలకలపూడిలో నివసిస్తూ ఉండేవాడు. ఆయన నిరంతరం భాగవత సేవ చేస్తూ ఉండేవారు. చిన్నతనం నుంచి జ్ఞానదేవుడు, నామదేవుడు, తుకారాం లాంటి భక్తుల కథలను వింటూ తన్మయత్వం చెందేవాడు. తాను వారిలాగా భగవంతుడికి ఇష్టడిగా ఉండాలనుకుని సాధుజన సేవ చేస్తూ ఉండేవాడు. అతడు పూర్వ ఋషుల్లాగా చేతనైనంత లోకానికి మేలు చేయాలని అనుకునేవాడు. బాగా ఆలోచించి దేవాలయాలు పూజా పునస్కారాలు లేకుండా జీర్ణావస్థలోకి జారిపోతున్నాయి కనుక వాటిని బాగు చేద్దాం అనుకున్నాడు. అందుకోసం ముందుగా ఒక మఠం స్థాపించాడు. ఆ మఠం ద్వారా చాలామందిని సేకరించి, చాలామంది నుంచి కొంత ధనాన్ని అది సేకరించి దేవాలయ అభివృద్ధి పనులు చేస్తూ ఉండేవాడు. దాతల దగ్గర వెళ్ళి వారికి అవసరం చెప్పి వాళ్ళ దగ్గర కూడా దేవాలయోద్ధరణను సాగిస్తూ ఉండేవాడు. ఈ విధంగా చేస్తూ ఉండేవాడు. ఆ మఠం ద్వారానే అన్నార్తులకు భోజన సదుపాయాలు కూడా చేసేవాడు. ఆయన సేవను పొందిన వారు ఎవరైనా నరసింహుడే అసలు భ అసలైన భక్తుడు అని మెచ్చుకుంటూ ఉండేవారు. ఆ భక్త నరసింహ ఒకానొక రోజు జ్ఞానేశ్వర మఠంలో నిద్రిస్తూ ఉండగా అపార కరుణామయుడు, అనంతనామధారి, భక్త సులభుడు అయిన శ్రీకృష్ణుడు కనిపించి, ఓయి నరసింహ, నీవు గుడిని నిర్మించు, నేను స్వయంభూనై ఆవిర్భవిస్తాను అని పలికాడు. నరసింహునికి ఒళ్ళు గగురు పొడిచింది. ఆనందాశ్రువులు కారిపోతున్నాయి. రోమాంచితమైన శరీరంతో కన్నులు తెరిచి పాహిమాం పాహిమాం పాహి పాహి కరుణాసింధు దీనజనపాల ఆపద్బాంధు, ఇంత కరుణ చూపిస్తావా తండ్రి నాపై అంటూ ఇంకా ఏదేదో అనుకుంటున్నట్టుగా పెదవులు కదిలిస్తూ కన్నీరు కారుస్తున్నాడు. ఆ శబ్దాలకు ఆ మఠంలోని నిద్రిస్తున్న వారు మేల్కొన్నారు. నరసింహుని పరిస్థితిని చూశారు. నరసింహుడు ఏదో కలకంటున్నాడు అని వారు అనుకున్నారు. మెల్లమెల్లగా నరసింహ నరసింహ అంటూ పిలిచారు. కన్నులు తెరిచి చూశాడు. ఎదురుగా భగవంతుడు లేడు. తన చుట్టూ తాను అంతకుముందు చూసిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు తనకొచ్చింది కల అని తెలుసుకున్నాడు. ఆ సంగతే వారికి వివరించాడు. చిలకలపూడినంతా వెతికి చివరకు అక్కడున్న ఐదెకరాల స్థలాన్ని గుడి కట్టడానికి అనువైనదిగా నిర్ణయించారు. ఇక నరసింహ అత్యంత ఆనందంలో దేవాలయ నిర్మాణానికి అంకురార్పణ చేశాడు. దేవాలయం పూర్తి కావచ్చింది. నరసింహుని దేవుని ఆదేశం ఆ నోట ఈ నోట పాకి అందరికీ తెలిసిపోయింది. పట్టణాలకు నగరాలకు కూడా పాకిపోయింది. దాంతో భగవానుడు స్వయంగా ఆవిర్భవిస్తాడన్న రోజు ఏ రోజు అయితే ఆవిర్భవిస్తానని చెప్పాడో ఆ రోజు దగ్గర పడుతోందని చాలామంది నరసింహుడు కడుతున్న దేవాలయం దగ్గరికి వచ్చి చేరారు. అప్పుడు మన దేశాన్ని విదేశీయులు పరిపాలిస్తున్నారు. వారు కూడా వచ్చారు. ఇది ఎలా జరుగుతుందో చూద్దామని వచ్చారు. ఆ రోజు రానే వచ్చింది. కొంతమంది ఇది జరగనే జరగదు అంటున్నారు. మరికొంతమంది భక్తి ఉన్న చోటికి భగవంతుడే తరలి వస్తాడు అంటున్నారు. ఈ నరసింహ మంచి భక్తుడు కదా, అప్పుడు దేవుడు ఇక్కడికే వస్తాడు అని అనుకుంటున్నారు. ఇలాంటి వారంతా ఒక చోటికి చేరారు. సరే, దేవాలయం పూర్తయింది. భగవంతుడు వచ్చి కూర్చునే రోజు వచ్చేసింది. కొందరు అధికారులు ఈ దేవాలయానికి తాళాలు వేయండి, దేవుడు వస్తే మనం తలుపు తెరవాలి కదా, అప్పుడు మనం కూడా చూడొచ్చు అనుకున్నారు. వారు అనుకున్నట్లుగా దేవాలయానికి తాళాలు వేసేశారు. నరసింహుడు భగవంతుడు రావడానికి తాళాలు కావాలా? ఆ రోజు కావలివారు కూడా నిద్రపోయేటట్టు చేసి కారాగార తలుపుల్ని పగలగొట్టుకుని యశోదమ్మ దగ్గరికి చేరాడు. అలాంటి భగవంతుడే వస్తానని చెప్తే నేను వీరికి భయపడ్డం ఏంటి అని అనుకున్నాడు నరసింహుడు. భగవంతుడే అన్నింటికీ దిక్కు అనుకున్నాడు. ఒక మళ్ళీ ఒకవేళ భగవంతుడు రాకపోతే భయం వేసింది. ఇంతమంది నమ్మకం వమ్మవుతుంది కదా, అందుకే ఎలా అయినా దేవుణ్ణి తీసుకురావాల్సిందే అనుకున్నాడు. అంతే, ఈ దేవాలయంలోనే నిరాహారి అయి కూర్చుని కృష్ణుడు చేసిన అద్భుతాలను నెమరు వేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాడు. అంతలో ఫెళఫెళమంటూ గొప్ప ధ్వని గర్భగుడిలో నుండి వచ్చింది. వెనువెంటనే తలుపులు తెరుచుకున్నాయి. భక్తులందరి కళ్ళు ఆనందాశ్రువులు రాల్చుతున్నాయి. ఎదురుగుండా పండరీపురంలోని పాండురంగడు దర్శనమిచ్చాడు. ఇక భక్తులు అధికారులు అందరూ చేతులెత్తి మొక్కుతూ జై పాండురంగ జై పాండురంగ అంటూ భక్త పారవస్యంతో తన్మయ తన్మయత్వంతో పాండురంగణ్ణి దర్శనం చేసుకుంటున్నారు. సరిగ్గా ఆ రోజు కార్తీక శుద్ధ ఏకాదశి కనుక ఆ చిలకలపూడిలో, ఇది ఎక్కడంటే చిలకలపూడిలో ఒక దేవాలయం ఉంది, పాండురంగ దేవాలయం, చాలా పెద్దది.
ఇందులో చాలామంది చూసే ఉంటారు. మచిలీపట్నానికి దగ్గ మచిలీపట్నంలోనే ఉంది దగ్గర మంగిపూడి బీ మంగినపూడి బీచ్ అని అంటారు కూడా, దీని దగ్గరలోనే సముద్రము. చిలకలపూడి వెళ్ళి సముద్రాన్ని చూసుకుని వచ్చేవాళ్ళు అనమాట. అక్కడ వెలిసినటువంటి పాండురంగడు. లోపలికి వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళి దేవుణ్ణి ముట్టుకుని దండం పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అసలు పట్టుకుని దండం పెట్టుకుంటూ ఉంటే ఒక రకమైన అనుభూతి కలుగుతుంది అనమాట. ఆనందం చెప్పలేము, అది అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది అది. ఆ చిలకలపూడిలో పాండురంగ దేవాలయంలో కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. భక్త నరసింహ కట్టించిన పాండురంగ దేవాలయంతో పాటుగా కాలక్రమేణా ఆ దేవాలయంలో రాముడు, విఘ్నేశ్వరుడు, శివపార్వతులు, సాయిబాబా మొదలైన దేవతలకు మందిరాలు వచ్చాయి. ఆనాటి నుంచి జ్ఞానేశ్వర మఠం నుంచి సామాజిక సేవ, భక్తజనుల సేవ చేస్తూ ఉన్నది. పాండురంగడి దేవాలయ నిర్మాణం భక్తుల కోరిక మేరకు ఆవిర్భవించిన పాండురంగడి సౌందర్యాన్ని చూసి తీరవలసిందే, కానీ వర్ణించడానికి మాటలు చాలవు. అంత గొప్పగా ఉంటాడు ఆయన అక్కడ. అందుకే ఆయన భక్తుని మెచ్చిన భగవంతుడు. ఎవరు? చిలకలపూడి పాండురంగడు. అందుకని మనకి ఏమని చెప్తున్నారు అంటే కులశేఖరులు, అవతార సంత్వన్యే సరసిజనయనస్య సర్వతో భద్రాః కృష్ణాదన్యః కోవా ప్రభవతి గో గోప గోపికా ముక్తైః. అంటే శ్రీకృష్ణ కర్ణామృత గ్రంథంలో లీలాశుకులు చెప్పారు ఇది. పరమాత్మ నీవు ధరించిన అవతారాలు పెక్కులుండవచ్చును, కానీ శ్రీకృష్ణ నీవు తప్ప గోవుల్ని, గోపాలుర్ను, గోపికల్ని తరింపచేసి ముక్తి నొసంగిన వారు వేరే వేరొకరు ఎవరున్నారయ్యా? నిన్ను తప్ప ఏమీ అరుగని అజ్ఞానుడనైన నన్ను రక్షించువాడవు నీవే అంటున్నారు. అంత గొప్పగా చెప్పుకొచ్చారు. శ్రీకృష్ణ కర్ణామృతంలో ఒక్కొక్క పద్యము ఒక్కొక్క అమృతం గుళికే అన్నమాట. అది దేనికది విడివిడిగా ఉంటాయి, ముక్తకాలు అంటారు వాటిని. ఏ పద్యానికి ఆ పద్యమే ఉంటుంది, ఒక పద్యానికి ఓ పద్యానికి కనెక్షన్ ఉండవు. కొన్ని కొన్ని గ్రంథాల్లో పద్యానికి పద్యానికి కనెక్షన్ ఉంటుంది, కానీ దీంట్లో అలా ఉండదు. దీన్నే ముక్తకాలు అంటారు. ఇవే మనకి తుకారాము వీళ్ళందరూ రాసినవి అభంగాలు రాశారు కదా. అభంగం అంటే అర్థం ఇదే అన్నమాట, ముక్తకాలు. మరాఠీ భాషలో అభంగాలు అంటారు, మన దీంట్లో సంస్కృతంలో ముక్తకాలు అంటారు. అంత గొప్ప గ్రంథం శ్రీకృష్ణ కర్ణామృతం. ఇవన్నీ ఒకే కోవకి చెందినవే. శివానంద లహరి, ముకుందమాల, భగవద్గీత. తర్వాత భగవద్గీత ఒక రకంగా మనకి ఎన్సైక్లోపీడియా అని చెప్తారు, విజ్ఞాన సర్వస్వం అని చెప్పి. అంటే ఏ చిన్న సమస్య వచ్చినా అది తలుచుకుంటే, అది చదివితే మనకు ఆ సమస్యలు కూడా తీరిపోతాయి, గొప్ప శాస్త్రం అని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. అలాగే శ్రీకృష్ణ కర్ణామృతం ఇంతకన్నా అద్భుతమైంది రా శ్రీరామ కర్ణామృతం, ఒక్కొక్కటి ఒక దానిని మించిన ఒకటి అనమాట. ఒక్కొక్క పద్యంలోనికి వెడుతూ ఉంటే మనకి ఎన్ని మధురమైన భావాలు చూపిస్తున్నారు, భగవంతుని ఎలా చేరుకోవాలి అనేది ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తున్నారు. సగం ఎక్కేసామండి, ఇంకా సగం మెట్లు ఉన్నాయి. ఆ సగం కూడా ఇంతవరకు చక్కగా వచ్చేసాం కదా, ఆ సగం కూడా ఇంకా గబగబా ఎక్కేద్దాము, ఆయన్ని చేరుకుందాం. ముకుంద అంటే ముక్తినిచ్చేవాడు కదా, ఆ ముక్తిని ఆయన ద్వారానే మనం ఆ ముక్తినిచ్చేవాడిని వేడుకొని ఆ ముక్తిని సాధించడానికి కావలసిన మెట్లను మనం ఎక్కి ఆయన్ని చేరుకుందాం. కనుక ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఒక ఆసక్తికరమైనటువంటిది, ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ శ్లోకము మీరు అందరూ చూసే ఉంటారు, నర్తనశాల సినిమా. అందులో సుదేష్ణాదేవి ద్రౌపదిని కీచకుడి మందిరానికి వెళ్ళి మధిర తీసుకురమ్మని చెప్తుంది. ఆ చెప్పడానికి వెళ్ళేటం ఆ తీసుకురావడానికి వెళ్ళే ముందు ఆ మధుర పాత్ర పట్టుకుని వెళ్ళే ముందు ఒక ఉద్యానవనంలోకి వచ్చి ఆ శ్రీకృష్ణుడిని వేడుకుంటుంది. ఈ పద్యమే ఆ పద్యము, ఈ పద్యాన్ని వాళ్ళు అందులో పెట్టుకున్నారు. వాళ్ళు కూడా ఎంత బాగా దీన్ని ఆకళింపు చేసుకున్నారో చూడండి. అంటే నేను నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు, నువ్వే నన్ను రక్షించు, ఇక్కడ నన్ను రక్షించగలిగేవాడు ఎవరూ లేరు, నువ్వే ఉన్నావు అని చెప్పి సందర్భానుసారంగా ఎంత చక్కగా పెట్టారో చూడండి. ఆ సినిమా చూసినప్పుడు ఆ సీన్ చూస్తే అందరికీ తెలుస్తుంది. అంతేకాదు ఇందులో పెట్టినటువంటి రెండో శ్లోకం జయతు జయతు అని చదువుకున్నాం కదా, ఆ శ్లోకాన్ని శ్రీకృష్ణ తులాభారం సినిమాలో పెట్టారు. అది ఆ సినిమా చివర్లో ఆ శ్లోకంతోనే పూర్తవుతుంది. నారదుల వారు శ్రీకృష్ణుల వారిని స్తుతిస్తూ చేసినటువంటి శ్లోకం అది. ఇంత అద్భుతమైనటువంటి శ్లోకాలను మనకి కులశేఖరులు అందించారు. చక్కగా మనం సగం మెట్లు ఎక్కేసాము, మిగతా సగం మెట్లు కూడా ఆ ముకుందుని అనుగ్రహంతో ఎక్కేద్దాము, ఆయన్ని చేరుకుందాము. కనుక ఆ ముకుందుని అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.